నమస్తే అండి. I'm Doctor Naveen Kumar, pediatrician, Navya Children Hospital. ఈరోజు మనము సీజనల్గా అంటే చలికాలంలో వచ్చే పిల్లలకు సంబంధించిన ఆ, వ్యాధుల గురించి ఆ, అవగాహన కోసం ఆ, వీడియో చేస్తున్నాము. ఎస్పెషల్లీ దగ్గు జలుబులు ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి, అంటే ఈ చలికాలంలో కామన్గా వస్తూ ఉంటాయి. ఆ, ఎందుకంటే ఇవి ఒకరి నుంచి ఒకరికి ఈజీగా ట్రాన్స్ఫర్ అయ్యేవి అనమాట. సో పిల్లలు ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ చాలా కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్. అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళకు కొంచెం చెప్పి పంపిస్తే బెటర్. ఏదైనా మాస్క్ మెయింటైన్ చేయడం కానీ, శానిటైజర్ మెయింటైన్ చేయడం కానీ, వాటర్ వాటర్లో కూడా కొంచెం ఫిల్టర్ వాటర్ ఇచ్చేసి, వీలైతే కొంచెం hot water at least night times, early morning times ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఇంకే ఇంకొకటి ఇళ్ళల్లో కూడా ఎవరికన్నా ఒకరికి వచ్చినా కూడా ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి పిల్లలకి. కాబట్టి అట్లా ఒకరికి వచ్చినప్పుడు కొంచెం వాళ్ళని కొంచెం ఆ, దూరం పెట్టేసుకొని ఒకరి నుంచి దగ్గర రాకోకుండా ఆ, వెంటనే మెడిసిన్ వాడుకొని ఏదైనా కన్సల్ట్ అయ్యి ఆ, చూసుకుంటే బెటర్ అండి. కొద్దిగా జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి చాలా మటుకు. న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి కొద్దిగా, కొంచెం బాగా వాటర్ హైడ్రేషన్గా ఉండాలి. అవాయిడ్ చేస్తే బెటరు. ఎందుకంటే డోసెస్ కానీ పిల్లల్లో ఎస్పెషల్లీ చాలా తేడా వస్తాయి కొద్దిగా, దాని నుంచి కొంచెం వేరే ఇబ్బందులు కూడా రావచ్చు కొంచెం. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడిసిన్ వాడితేనే బెటర్ కొంచెం.
సార్, పిల్లలు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి సార్, లాక్టిక్ మదర్స్?
అంటే ఓకే, లాక్టేషన్ మదర్స్ అంటున్నారా? ఓకే, బాగా మంచి ఫుడ్ తీసుకోవాలి తల్లి త- తల్లి కూడా. రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండకూడదు అంటే ఏదైనా తీసుకోవచ్చు ఫుడ్ బాగా బాగా తీసుకొని కొంచెం వాటర్ బాగా తాగుతూ ఉంటే ఖచ్చితంగా మిల్క్ ప్రొడక్షన్ బాగుంటుంది. ఇంకోటి స్ట్రెస్ ఉండకూడదు, నిద్ర అవసరం బాగా కొంచెం కంపల్సరీగా బాగా నిద్రపోయి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా మిల్క్ ప్రొడక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.